Kakinada జిల్లా కాజులూరు మండలం ఎంపీడీఓ ఆఫీస్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో జరిగిన మేడే కార్యక్రమంలో ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఓళ్ళు రాజబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో 1886కు ముందు కార్మికులతో 18 గంటలు పనిచేయించేవారని, 1886లో అమెరికాలో చికాగో నగరంలో హే మార్కెట్లో జరిగిన కార్మికుల పోరాటం 8 గంటల పని దినాల కోసం పెద్ద ఎత్తున పోరాటం జరిగిందని, ఈ పోరాటం ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెంది 1890లో బ్రిటన్లో జరిగిన కార్మిక సమావేశంలో 8 గంటలు మించి పని చేయరాదని తీర్మానించారు. అప్పటి నుండి కొంత మార్పు వచ్చినప్పటికీ ఇప్పుడు పాలకుల విధానాల వల్ల మళ్లీ వెనుకటి రోజులు వచ్చే విధంగా కార్మికుల శ్రమను దోపిడీ చేస్తూ ఉన్నారని, పెట్టుబడిదారులు మరియు ప్రభుత్వాల తీరు అలాగే ఉందని, దీనికి వ్యతిరేకంగా అన్ని రంగాల కార్మిక వర్గం ఐక్యంగా ఉండి మన హక్కుల్ని రక్షించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కౌలు రైతు సంఘం మండల ఉపాధ్యక్షులు Kurupudi Bhusrekam, Anganwadi Sunitha, S Mangadevi, Y Mangadevi, animators Ananthalakshmi, M Padma మరియు సెక్టార్ లీడర్స్ పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, అన్ని రకాల కార్మికుల ఐక్యత, అన్ని రంగాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత. పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలు తప్ప, పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలు తప్ప, పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలు తప్ప. May Day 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 నేడే నేడే మేడే. కార్మికులందరూ కూడా ఒక చోటకి వచ్చి ఏమైనా కానీ ఈ పని దినాలు ఏమైతే ఉన్నాయో ఈ పని దినాలు టైం ఏదైతే ఉన్నదో ఈ టైం తగ్గించాలని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రతినబూనారు. అది మే 1వ తారీఖున 1986లో స్టార్ట్ అయినటువంటిది, 1886లో స్టార్ట్ అయినటువంటిది 1890 వరకు జరిగింది. జరిగిన తర్వాత కడకి ఇది ఆ విధంగా చూసుకునేటప్పుడు అక్కడ మొత్తం ప్రభుత్వ యంత్రాంగం కానీ పరిశ్రమ అధిపతులు కానీ పెట్టుబడిదారులకు అనుకూలంగా అడుగులకు మడుగులు ఎత్తుతూ వాళ్ళు ఏం చెప్తే అది చేసేటువంటి పరిస్థితి. కానీ ఈ పరిస్థితి పోవాలని చెప్పి అమెరికాలో చికాగో నగరంలో బయలుదేరినటువంటి ఈ ఉద్యమం ఏమైతే ఉన్నదో ఈ ఉద్యమం 86 నుంచి 90 వరకు కూడా అనేక దేశాల్లో పెద్ద ఎత్తున కార్మిక వర్గం అంతా కూడా బ్రిటన్లో కానీ ఫ్రాన్స్లో కానీ అన్ని దేశాల్లో కూడా మొత్తం బయలుదేరింది. ఇన్ని గంటల పని మేము చేయాలంటే చాలా తక్కువ రోజుల్లోనే కార్మికులు చనిపోతారు. అలాగే మొత్తం మనుషులందరూ కూడా చాలా తక్కువ టైంలోనే వాళ్ళ ఆరోగ్యం క్షీణిస్తుంది. కాబట్టి అందుచేత ఇటువంటి పని మాకు వద్దు అని చెప్పి మొత్తం అన్ని దేశాల్లో కూడా జరిగింది. దాంట్లో భాగంగా 89లో బ్రిటన్లో ఒక మీటింగ్ పెడితే 1886లో మన పక్కన ఉన్నటువంటి దేశంలో అమెరికాలో షికాగో నగరంలో ఏ మార్కెట్ ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా ఉద్యమం చేశారు. ఈ ఉద్యమం దేనికోసం అంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా అప్పటి వరకు కూడా 18 గంటల నుంచి 12 గంటల నుంచి 18 గంటలు పనిచేయించేవారు. ఈ చేయించడం వల్ల బిడ్డకి తండ్రి ఎవరో తెలిసేటువంటి పరిస్థితి లేదు ఆ రోజుల్లో. అంటే బిడ్డ పడుకున్న తర్వాత ఏమో తండ్రి పని నుంచి వచ్చేవాడు, మళ్ళీ బిడ్డ లేచేటప్పటికి తండ్రి ఏమో మళ్ళీ పనికి వెళ్ళిపోయేవాడు. ఈ రకంగా ఉన్న టైంలో మొత్తం ఎవరికి కూడా హక్కులు లేనటువంటి రోజులు. అక్కడ ఉన్నటువంటి యంత్రాంగాన్ని కానీ లేదా అధికారులను కానీ ఒక పరిశ్రమ అధిపతిని కానీ ప్రశ్నించేటువంటి తత్వం లేనటువంటి.